మా మేనత్త కొడుకు, మాకు స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి, బ్యాంకులో ఎస్బీఐలో చీఫ్ మేనేజర్గా పనిచేస్తూ ప్రముఖ బౌద్ధులుగా కొనసాగుతున్నటువంటి మా మామయ్య శ్రీ కట్టా వెంకటేశ్వర్లు గారిని నివాళులర్పించకోరుతా ఉన్నాం. వాళ్ళ మేనమామ గురించి.
ఫస్ట్ మనిషి ఇన్సాన్. మా మేనమామ కన్నా ముందు మా తాత గురించి చెప్తాను. పాలపర్తి వెంకయ్య, ఐదుగురు అన్నదమ్ములు, ముగ్గురు చెల్లెళ్ళు. ఒక యూనిట్గా ఆయన ఉండేవాడు. పెద్దగా పాలపర్తి వాడు అంటే ఆడ సంబంధించిన హుజూరుప్పుడు 350 మంది దాకా ఉంటారు. అన్నదమ్ముల పిల్లలు కానీ ఏదైనా సరే. ఇప్పుడు వరకు మా తాత అంటే ఆ కుటుంబంలో అందరికీ గౌరవం. ఒకే మాట మీద ఆయన ఏం చెప్తే అదే నడిచేది. తర్వాత పెద్ద మా మేనమామ, మా మేనమామ తర్వాత బాలాజీ. మా ఫ్యామిలీ ముగ్గురు పిల్లలు, మా పెద్దమ్మ, మా అమ్మ, మేనమామ. మా మూడు కుటుంబాలు ముగ్గురు ఒక్కొక్కళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. మా పెద్దమ్మ కొడుకు, నా తమ్ముడు గెజిటెడ్ ర్యాంక్లో ఉన్నాడు, స్టేట్ బ్యాంక్లో చీఫ్ మేనేజర్గా ఉన్నాడు. నా మేనల్లుడు ఒక టీచర్గా ఉంటూ ఇంత పెద్ద ఉద్యమంలో ఒక నాయకుడిగా ఎదిగినందుకు చాలా సంతోషంగా ఉంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, నా మేనల్లుడిని ఇప్పుడు వరకు నా మేనమామ కాపాడుకుంటూ వచ్చాడు. ఈ ఉద్యమాన్ని ఎలా కాపాడుతున్నారో, ఈ పాలపర్తి అనే కుటుంబాన్ని నువ్వు పోకుండా ఇంతవరకు ఎంత యూనిట్గా ఉందో అదే యూనిట్ని నువ్వు కాపాడాలని నేను కోరుకుంటూ, నేను బుద్ధుడంటే నేను కూడా నమ్ముతాను. ప్రతిరోజు ఉదయం ఒక 700 లోపు అందరికీ నేను గుడ్ మార్నింగ్ మెసేజ్ పెడతాను. ఇక్కడ ఉన్నోళ్ళు చాలా మంది తనకు కూడా ఇది కొంతమంది గ్రూపుల్లో వెళ్తా ఉంటాను. నా మేనల్లుడు కొన్ని గ్రూపుల్లో పెడతాడు. ప్రతిరోజు ఉదయం పెడతాను నేను. ఎక్కువ ఎక్కువ చాలా మందికి వెళ్తా ఉంటాను. ఒక 700 మంది వరకు పంపిస్తా ఉంటాను నేను. ప్రతిరోజు పంపిస్తాను నేను. ఇంకా నాకు జోహార్ నాంచారయ్య. జోహార్. జోహార్, జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. పాలపర్తి అనే దాన్ని మాత్రం కాపాడాలని మాత్రం కోరుకుంటున్నాను.
Thank you మామయ్య. తప్పనిసరిగా మీరు అన్నట్లుగా ఎక్కడ కూడా మానవత్వ విలువల్ని ఎక్కడ కూడా కాలరాయకుండా ఆ బౌద్ధంలోనే ఉంటూ అందరిని కలిపే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తానని, మీకు రుణపడి ఉంటానని చెప్పేసి మీకు మాట ఇస్తున్నాను. Thank you very much.